నమస్కారం, welcome to JP News. తీవ్ర అల్పపీడన ప్రభావంతో ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ బుధవారం పట్టణంలోని లోతట్టు ప్రాంతాలను స్వయంగా పరిశీలించారు. ప్రజల భద్రతను నిర్ధారించేందుకు సంబంధిత అధికారులను అప్రమత్తం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచే ప్రమాదం ఉన్నందున అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. అవసరమైతే ప్రమాద ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించే ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. వాగులు, వంకలు పొంగే ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఏ పరిస్థితుల్లోనూ చెట్ల కింద, పెద్ద హోర్డింగ్స్ దగ్గర నిలబడరాదని హెచ్చరించారు. అలాగే వాగులు పొంగిన సమయంలో వాటి మీదుగా లేదా పక్కగా రోడ్లు దాటే ప్రయత్నం చేయకూడదని ప్రజలకు సూచించారు. ప్రజా రవాణాకు అంతరాయం కలగకుండా చెట్లు విరిగిపడే అవకాశాలున్న చోట వెంటనే చర్యలు తీసుకోవాలని మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు, పోలీసు శాఖకు సూచనలు ఇచ్చారు. ఈ పరిశీలనలో circle inspector AV Ramana, SI Yedukondalu, municipal commissioner Venkatramireddy, irrigation AE Rangineni Babu, Bhupathi, TDP నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, మంకు ఆనంద్, ఏఎంసీ చైర్మన్ మునుగోటి విశ్వనాథం, జనసేన నాయకులు చామండి రాధమ్మ, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కలవలపూడి ఏరియాలో మటుకు కొంచెం 50% వచ్చాయి. కొండ కిందవన్నీ 10% కూడా. ఒడ్డేరు వస్తేనే ఆ పక్క
సగం చెరువులు నిండిపోతాయి.
సార్, మనకు వచ్చేది ఎన్పేట ఏరియా నుంచి వచ్చే క్యాచ్మెంట్ వాటర్. బుజ్జాగుంట సైడ్ నుంచి కూడా చెక్ డ్యాములు ఇప్పుడు నిండినాయి. అవి వస్తున్నాయి. చెరువులు నిండల. చెరువులు అయితే మన్యాగుంట, చిలకంపాడే సార్ ఇవి వచ్చేది. ఒడ్డేరుకి మనకి 40-50 చెరువులు కలిగి వస్తాయి. అవి 10% వస్తాయి.
కండలేరు కూడా పైన అంటే ఇది విజయవాడ సోమశిల, సోమశిల నుంచి కండలేరు.
సార్, ఇప్పుడు ఇవి ఒక 3 ఫీట్ పోతున్నాయి. ఇంకొక 2 అవర్స్ పోతే సగం.
వాన పడితే పైకి వస్తుంది.
అదే పెరుగుతూ ఉంటాయి, ఇట్లా ఆగి వస్తూ ఉంటాయి.
అసలు ఇంకోటి మొన్న మీరు మున్సిపాలిటీ, టీవీఎస్ వాళ్ళు శుభ్రం చేశారు కాబట్టి ఇంత బాగుంది, అందంగా నీట్గా పోతుంది వాటర్.
సార్, మనకు ఆ బండలు వచ్చి చిన్న బండ కానీ మునిగితే 25% సార్. కొంచెం సార్, ఆ చిన్న బండ సార్, చిన్నది ట్రయాంగిల్ షేప్, అది ఫిల్ అయిపోతే 25% ఫ్లో పోతున్నట్టు. పెద్దది నిండిన తర్వాత 50%. ఆ సానకట్ట స్లాబ్ పైన బారినప్పుడు ఫుల్.
పైన.
మనకు 15లో వచ్చింది, 15 తర్వాత నుంచి రాలా.
రాలా.
50%.
క్లీన్ చేసాం కాబట్టి మళ్ళీ లేదు. క్లీన్ చేసిన
క్లీన్ అని కాదు, అప్పుడు చెరువులు కల్తీలు మనం సార్తో కొంచెం చెప్పాను సార్. బంగారుపేట ఆనకట్ట కాడ కొంచెం మన సచివాలయంలో పోలీసు వాళ్ళని అరేంజ్ చేయాలి. ఆడ ఆనకట్ట మీద పిల్లకాయలు దాటుతుంటారు.
తిరుగుతా ఉంటా.
అది ఇప్పుడు కూడా దానిపైన ఫ్లో అవుతున్నాయి ఒక అడుగు, కానీ దీనికి ఇబ్బంది లేదు.
ఎవరు పానీయకుండా
మనం ఇంకొంచెం హైట్ లేసినప్పటి నుంచి డే టైం ఉండాలి.
ఒక ఎవరైనా ప్రజలు
నేను చెప్తాను సార్, వాటర్ ఒక 2 అడుగులు బారేటప్పుడు రాదా ఆ టైంలో సార్ తేడా సార్.
ఎందుకంటే
ఇవి వచ్చినప్పుడు మీకు క్లోజ్ చేసేస్తాం సార్, ఆడ మూసేస్తాం.
క్లోజ్ చేశాక అవును అవును, ఇటు అప్పుడు బ్యారికేడ్ కట్టి
అక్కడంటే ఎప్పుడు పోతా ఉంటాయి నీళ్ళు.
ఫ్రీగా వెళ్ళిపోతుంది.
No problem.
చాలా క్లీనింగ్ వల్ల బాగాలేదు సార్, ఎట్టంటే బాగాలేదు.
ఫ్రీగా పోతున్నారు.
వర్క్ చేయించారు కాబట్టి బాగా.
మొన్న వేసిన దాంట్లో ఇది ఉంది సార్, పూల రంగడిపల్లి అయితే ప్రాబ్లం అవుతుందని చెప్పాం. అంటే ఈ వారం ఆ వారం ఒక 4-4 మీటర్లు ఆ 50లో రైన్ నీళ్లు, రెయిన్ వాటర్ నీళ్ళు వెళ్ళిపోవాలా. అవి దీంట్లో అవి సార్, అవి వేరు, అవి కానీ వేరు చేయకుండా దీంట్లో పెడితే ఏట్లో నీళ్లు రివర్స్ దంతాయి.
ఫ్రీగా, అది కూడా పెద్ద కాలువలు. అవును. మరి గత 2-3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ లోతట్టు ప్రాంతాలంతా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ దీనిలో పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు తీవ్రత పెరిగే కొంది ఇళ్లలోనే నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈ వర్షాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కావచ్చు, శాసనసభ్యులుగా నేను కావచ్చు, అందరం కూడా ప్రజల కోసం ఏదైనా వర్షాలు పెరిగే కొద్ది ఉంటే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నిన్న కండలేరుకి ఈరోజు.
నిన్న కండలేరు కూడా వెళ్ళాం. కండలేరులో కూడా మనకి 68 టీఎంసీ కెపాసిటీ అయితే ఎప్పుడు కూడా మనం 60 పైన పెట్టల. గతంలో 20, 21లో మాత్రం 60 టీఎంసీ పెట్టాం. ఈరోజు దానిలో 61 టీఎంసీ వచ్చింది. అయితే నిన్నటి నుంచి కొంత నీటిని చెన్నైకి ఒక 500 క్యూసెక్లు, ఇటు సర్వేపల్లి ప్రాంతానికి ఒక 350 క్యూసెక్లు కూడా వదలడం జరిగింది. ఎందుకంటే ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని నీళ్లు తగ్గించే దానికోసం ఈ ప్రయత్నాలు అన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.